Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. Welcome to Manapalle మన పంటలు ఛానల్. ఈరోజు ఇరవై ఎనిమిదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అంతకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు ధరలకు వెళ్ళే ముందు పైన అన్న పేరు అయితే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండు. కావలసిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి అయితే సంప్రదించండి, డిస్కౌంట్లు అయితే ఇస్తారు. ఇంకా ధరల్లోకి వెళ్ళి వెళ్ళిపోదాం. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు, సెకండ్ క్వాలిటీ పదహైదు నుండి ఇరవై రూపాయలు. ఎల్లో బంతి పూలు, పసుపు బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు, సెకండ్ క్వాలిటీ పదహైదు నుండి ఇరవై రూపాయలు. చామంతుల్లో ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నూట యాభై నుండి నూట అరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఎనభై రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నూట యాభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ డెబ్బై నుండి నూరు రూపాయలు. పింక్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నూట ఇరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ అరవై నుండి ఎనభై రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నూట ఇరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ అరవై నుండి నూరు నూరు రూపాయల లోపల అయితే నడుస్తుంది. రోజాలలో ఆర్కెస్వి రోజా రెండు వందల నలభై నుండి మూడు వందల రూపాయల లోపల అయితే నడుస్తుంది కిలో. మెరబుల్ రోజా, చిట్టి రోజాలు రెండు వందల యాభై నుండి మూడు వందల రూపాయల లోపల. కలర్ రోజా, పెద్ద రోజాలు రెండు వందల నలభై రూపాయలు కిలో. సెంట్ రోజా కిలో రెండు వందల నలభై రూపాయలు. మ్యాంగో రోజా రెండు వందల నలభై నుండి మూడు వందల రూపాయల లోపల అయితే నడుస్తుంది కిలో. ఆరెంజ్ రోజా రెండు వందల నలభై నుండి మూడు వందల రూపాయల లోపల. లిల్లీ పూలు నూట ఇరవై నుండి నూట అరవై లోపల నడుస్తుంది. కనకాంబరాలు కిలో ఆరు వందల రూపాయలు. కాగడాలు కిలో ఐదు వందల రూపాయలు. మల్లెపూలు కిలో ఆరు వందలు. సన్నజాజులు కిలో ఏడు వందలు. డేరా పూలు కిలో రెండు వందల నలభై రూపాయలు. పన్నీరాకు నూరు నుండి నూట నలభై రూపాయల లోపల. నందివర్ధనం పూలు రెండు వందల యాభై రూపాయలు అయితే కిలో. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.